భాగ్యం అయితే భయపడుతూ నర్మదాకి కనిపించకుండా తప్పించుకుంటూ వెళ్తుంది. ఇదేంటి మమ్మల్ని ఇలా వెంట పడుతుంది అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక ఒక ఇంట్లోనైతే దాగుండి ఉంటుంది. అదే అదే రోడ్డున నర్మదా కూడా ఎతుకుతూ ఉంటుంది. ఇక నర్మదా అక్కడ ఉందని తెలిసి అయ్య బాబోయ్ ఎంత గుండె దడొచ్చేస్తుంది, ఎంత భయపెడుతుంది అని చెప్పేసి చాలా ఆవేశం తీర్చుకుంటూ ఉంటుంది భాగ్యం. ఇక నర్మదా అయితే ఎక్కడ తప్పించుకున్నారు, ఇంతవరకు ఇక్కడే ఉన్నారు కదా అని చెప్పేసి చుట్టుపక్కల వెతుకుతూ ఉంటుంది. ఎంత వెతికినా సరే భాగ్యం కనిపించదు. ఇక ఆనందరావు కూడా ప్రేమకి కనిపించకుండా పరిగెడుతూ ఉంటాడు. అలా పరిగెట్టి ఒక దగ్గర దాంగుని ఉంటాడు. ఇక ప్రేమ అయితే చాలా కంగారుగా ఆనందరావుని వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. అక్కడే ఉన్న క్యాబ్లో అయితే ఆనందరావు ప్రేమ కనిపించకుండా దాంగుని ఉంటాడు. ఇక ప్రేమ అయితే అక్కడక్కడే వెతికి చూడకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక నర్మదా కూడా అబ్బా అచ్చా మిస్ అయ్యారు అని చెప్పేసి చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆనందరావు కూడా తప్పించుకుంటూ ఉంటాడు నర్మదా ప్రేమ దగ్గర. ఇక నర్మదా ప్రేమ కలిసి అక్క తప్పించుకున్నారు అని అనేసరికి ఈసారికి తప్పించుకున్నారు, ప్రతిసారి వాళ్ళకి నచ్చినట్లుగా అవ్వదు కదా, ఏదో ఒక రోజు పట్టుకుందాం అని చెప్పేసి అంటూ ఉంటుంది నర్మదా. ఇక ఆనందరావు దగ్గరికి వెళ్ళేసరికి అక్కడికి వచ్చి భాగ్యం వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఆనందరావు అరబోయేసరికి ఏవయ్యా అరవకు అని చెప్పేసి వాళ్ళిద్దరూ ఆయాసం తీర్చుకుంటూ ఉంటారు. నేను చెప్పాను కదండి ఆ నర్మదా మనల్ని ఫాలో చేస్తుంది అని, ఆ నర్మదాదే ఇదంతా ప్లాను, ఇలా చిరుతపులులా మన మీదకి ఎగేసుకుంటూ వస్తుందని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పేసి ఆనందరావు అంటూ ఒక్కసారిగా మన ఇద్దరిని ఎంత అల్లాకొల్లాలు పెట్టేసింది మనం చూసాం కాబట్టి సరిపోయింది, లేదంటే డైరెక్ట్ మన ఇంటికి వచ్చి మన ఇంట్లోనే మన దగ్గర వార్నింగ్ ఇద్దను అని చెప్పేసి మన బండారం బయటపడదును అని అనేసరికి నిజమే నర్మదాకి వార్నింగ్ ఇచ్చాను కదా, మూసుకుని ఒక మూలన కూర్చుని ఉంటుంది అనుకున్నాను, కానీ చిరుతపులిలా మన మీదకి దాడి చేస్తుందని అస్సలు అనుకోలేదు. ఖచ్చితంగా దానికి మాటలతో కాదు, ఈసారి తన కోరలు పీకాలి, ఈసారి రంగంలోకి దిగాలి, కోరలు పీకి దాన్ని అణిచివేయాలి అని చెప్పేసి భాగ్యం అయితే గట్టిగా అంటూ ఉంటుంది. ఇక ఆనందరావు అయితే మీరు ఏం చేస్తారేమో తెలియదు కానీ అండి, మనకు మాత్రం ఇప్పుడు ప్రాణాలు గుప్పెట్లోకి వచ్చేలా చేసింది ఆ నర్మదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. పద పద ఇంటికి అని చెప్పేసి భాగ్యం అయితే ఆనందరావుని ఇంటికి తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. ఇక నర్మదా కూడా పద నెక్స్ట్ టైం చూసుకుందాం ప్రేమ అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళిద్దరూ.